Masala curry చేసుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇందులో ఆయిల్ వేసుకున్నాను. దీనికోసం ఫస్ట్ ఆయిల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొద్దిగా కారం, ఇందులో ముందుగా మనం ఉడకబెట్టి ఒలిసేసి రెడీగా ఉంచుకున్న ఎగ్స్ వేసేసుకుందాం. ఈ ఎగ్స్ వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. ఇందులో ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు బాగా కుక్ అవనియండి. ఇందులో ముందు మనం ఆడి రెడీ చేసుకుని టమాటా పేస్ట్ వేసేసుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో ముందు మనం వేయించుకున్న ఎగ్స్, కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకుని వాటర్ వేసేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీరా పౌడర్, ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. ఇది ఇంకొంచెం ఉండాలి. ఇలా ఒక చిన్న మాట మీతో పంచుకుందాం అనుకుంటున్నానండి. ఇంతకుముందు ఏ కూర వండాలైనా మనం కంగారు పడేవాళ్ళం, ఎలా వండాలి ఏంటి అని. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏ కూర ఏ రకంగా వండాలి అనేది చాలామంది వాళ్ళకు వాళ్ళకు వచ్చిన రకం అన్నీ కూడా యూట్యూబ్లో పెడుతున్నారు. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యూట్యూబ్ స్థాపించిన వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. దీనివల్ల చాలామందికి ఉపయోగకరం అవుతుంది. కానీ దీనివల్ల కొంచెం చెడు కూడా ఉందండి. దయచేసి అందరూ కూడా ఇందులో మంచే నేర్చుకోండి అమ్మా, చెడు మాత్రం నేర్చుకోకండి. ఇది నా చిన్న విన్నపం మాత్రమే. సరే అండి, మన కర్రీ లోపు రెడీ అయిపోయింది. చూసారా, Eggs masala curry ready. ఎంతో టేస్టీ టేస్టీగా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.